This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to 4 Sides TV. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. టీపీసీసీ అధ్యక్షుడిపై స్పందించిన జగ్గారెడ్డి, సామాన్యులకే అవకాశం కల్పించామని వ్యాఖ్య. బుడమేరు పనులను పరిశీలించిన లోకేష్, నిమ్మల పనితీరుపై మంత్రి ప్రశంసలు. అథ్లెట్ దీప్తి జీవాంజికి భారీ నజరానా, కోటి రూపాయల నగదును ప్రకటించిన సీఎం. రెజర్ల మధ్య విభేదాలకు బీజేపీ ప్రయత్నిస్తోంది, మోదీ మీద నమ్మకం లేదన్న బజరంగ్ పునియా. మెదక్ జిల్లాలో చవితి వేడుకలను అందరూ ప్రశాంతంగా జరుపుకోవాలని ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి సూచించారు. భద్రతా పరంగా పటిష్ట చర్యలు తీసుకుంటామని అన్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక టీములు ఏర్పాటు చేస్తామన్నారు. అల్లర్లు సృష్టించాలని చూస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఈరోజు మనందరం మెదక్ టౌన్లో ఇక్కడ ఈరోజు మన వినాయక చవితి పండుగ జరుపుకొని ఇప్పటి నుంచి నవరాత్రులు అంటే దాదాపు 19th 20th దాకా మనందరం ఎట్లా బందోబస్తు చేయాలి టౌన్లో అనే దాని మీద మాట్లాడుకోవడం కోసం ఇక్కడ మనం మీటింగ్ ప్లాన్ చేస్తాం. పోయిన సంవత్సరం ఉన్న లిస్ట్ ఇస్తాం, దానికి యాడ్ అయినా ఇంకా తగ్గినాయా అనేది కూడా మనం రేపు పొద్దున మనకి నైట్ 12 గంటల తర్వాత మనకి తెలియాలి. ముఖ్యంగా ఇప్పుడు దీంట్లో
ప్యారిస్ పారా ఒలింపిక్స్ లో కాంస్యం గెలుచుకున్న వరంగల్కు చెందిన అథ్లెట్ దీప్తి జీవాంజికి సీఎం రేవంత్ భారీ నజరానా ప్రకటించారు. ఆమెకి కోటి నగదుతో పాటు గ్రూప్ 2 ఉద్యోగం, వరంగల్లో 500 గజాల స్థలం ఇవ్వనున్నట్టు తెలిపారు. దీప్తి కోచ్కు 10 లక్షలు నజరానా ఇవ్వాలని అధికారులను సీఎం ఆదేశించారు. మరోవైపు పారా గేమ్స్ క్రీడాకారులకు శిక్షణ ప్రోత్సాహాలకు ఇవ్వాలని సూచించారు. రెజర్ల మధ్య విభేదాలు సృష్టించేందుకు బీజేపీ ప్రయత్నాలు కొనసాగిస్తుందని బజరంగ్ పునియా మండిపడ్డారు. ప్రధాని మోదీపై తనకు నమ్మకం పోయిందన్నారు. రెజర్లు ఎక్కడికి వెళ్లినా దేశం కోసం, జెండా కోసం పోరాడతామని అన్నారు. నేరస్తుడైన బ్రిజ్ భూషణ్ కు బీజేపీ అండగా నిలిచిందని ఆరోపించారు. తనపై దర్యాప్తు సంస్థల్ని ప్రయోగించిందని తెలిపారు. డోపింగ్ ఆరోపణలో తనకి నిషేధించాలని ఆరోపించారు.
बोल रही है कि इनका मकसद तो सिर्फ राजनीति करना था। हमने तो उनको लेटर भेजा था, वो जब भी नहीं आए।
हमने तो बीजेपी के जो सांसद थी, जितनी भी महिला सांसद थी, उनके घर पे लेटर दिया था, वो फिर भी उन बच्चियों के साथ नहीं खड़े हो पाए। कांग्रेस पार्टी तो बिना कुछ हमने इनको बताया, ये वहाँ पे हमारे साथ खड़े हुए। तो देश की बेटियों की जो आवाज़ उठाई उसका भुगतान हम कर रहे हैं। लेकिन ये चीज़ हमें पता लगी कि जो अत्याचार बेटियों पे हुआ जंतर मंतर पे, उसके साथ सिर्फ बीजेपी पार्टी खड़ी हुई और सभी पार्टी हमारे साथ खड़ी थी। और जो भी आज हम इस पे कांग्रेस पार्टी में आए हैं, मैं धन्यवाद देता हूं सभी का। हम अपनी पूरी मेहनत, जितनी हमने कुश्ती में मेहनत की है, जितनी हमें किसान आंदोलन में मेहनत करी है, जितना अग्निपथ योजना के टाइम पे मेहनत करी है और बेटियों के आंदोलन में मेहनत करी है, ऐसे ही मेहनत करेंगे और कांग्रेस पार्टी को भी मजबूत करेंगे और देश को भी मजबूत करेंगे और ग्राउंड पे रह के काम करेंगे। जैसे रेसलिंग में बचपन से 7-8 साल की उम्र में लगे थे, जब यह पता नहीं था कि हम ओलंपिक मेडल जीतेंगे, लेकिन धीरे धीरे आगे बढ़ते गए, मेहनत करते गए और वो मुकाम हमें मिला, क्योंकि ओलंपिक से बड़ा कोई भी प्लेटफॉर्म नहीं होता। और जिस दिन विनेश फाइनल में गई उस दिन पूरा देश जोश में था, पूरा जश्न हुआ। लेकिन अगले दिन जो घटना हुई पूरा देश दुखी था। लेकिन कुछ IT cell थी जो पूरा देश में जश्न मना रही थी। तो ये देश के लिए बड़े दुख की बात है और पूरे देश को सोचना चाहिए कि आप किन लोगों को सपोर्ट कर रहे हैं, जो देश में खिलाड़ियों के साथ, महिलाओं के साथ, किसानों के साथ, जवानों के साथ जो अत्याचार कर रहे हैं, आप उन लोगों को सपोर्ट कर रहे हैं। तो मैं यही बोलूँगा कि हम मिलके मजबूती से लड़ेंगे और जो संघर्ष की लड़ाई उसमें हम हमेशा कांग्रेस के साथ खड़े रहेंगे। और जो विनेश ने बोला कि हम हर जो महिला, जो बेटियां, देश की बेटियां हैं, जिनके साथ अत्याचार होता है, हम उनकी आवाज़ हमेशा उठाते रहेंगे। सभी का धन्यवाद।
బుడమేరు గండ్ల పూడిక పనులను మంత్రి నారా లోకేష్ పరిశీలించారు. గత 3 రోజులుగా దగ్గరుండి పనులను పర్యవేక్షించిన మంత్రి నిమ్మలను లోకేష్ అభినందించారు. రామానాయుడు పనితీరును మెచ్చుకుంటూ శభాష్ అంటూ ప్రశంసించారు. పనులు జరిగిన తీరును లోకేష్ కు నిమ్మల వివరించారు.
అంటే ఇక్కడ చేసుకోవాలి, కింద గ్రౌండ్ ఉంటుంది కదండి. ఇప్పుడు మన దీని మీద అయితే ఈజీ.
Protective measures, preventive measures.
1 minute. మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ చేసేటికి అడ్డం వస్తుంది. అది క్లోజ్ చేసినంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండ రేజింగ్. మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు బ్యాక్ వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళకి అప్ చెప్పారు, అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి.
వాళ్ళు ఎప్పుడు
ఇప్పుడు ఆ పులివాగు ఇమ్మీడియట్లీ క్లియర్ చేయాలి. మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి. మనం గత గవర్నమెంట్లో అయితే మేమే 2000 మంది పనిచేసామండి ఏటుకట్టును కాపాడుకోవడానికి.
ఇది అయిపోయి మేజర్ బ్రీచ్లు అప్పుడు అటు పక్కన 7 మనం క్లోజ్ చేసుకోవాలి.
అంతే. ఇప్పుడు ఈ మూడు చేసిన
రెగ్యులేటర్ పరిస్థితి ఏంటన్నా?
Regular.
టీపీసీసీ నూతన అధ్యక్షుడిగా మహేష్ కుమార్ను నియమించడంపై కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి స్పందించారు. రెడ్డి వర్గానికి పదవి ఇవ్వాలనుకుంటే తాను చర్చలోకి వస్తాడని తెలిపారు. తాను కాంగ్రెస్లో సంతోషంగానే ఉన్నానని స్పష్టం చేశారు. సామాన్యుడైన మహేష్ కుమార్కు అవకాశం ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ గొప్పతనమని చెప్పారు.
Telangana Pradesh party Congress party అధ్యక్షునిగా నియామకం చేయడము ఈ సందర్భంలో కొత్తగా వచ్చినటువంటి పిసిసి అధ్యక్షుడిగా వచ్చినటువంటి మహేష్ కుమార్ గౌడ్ కొత్త పిసిసి అధ్యక్షుడిగా ప్రకటన రావడము, ఒక బీసీ కులానికి రావడము, ఒక బీసీ సామాజిక వర్గానికి రావడము, ఇందులో ఏఐసిసి ఒక బీసీ కులానికి ఇవ్వాలని ప్రధానంగా మూడు కులాల మీద చర్చ జరిగింది. ఇది అందరికీ తెలుసు. బీసీలో మహేష్ కుమార్ గౌడ్ అట్లాగే మధుయాష్కి గౌడ్ మీద చర్చ జరిగింది ఏఐసిసిలో. దాని తర్వాత ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి కూడా చర్చ జరిగింది. Sampath Kumar and Shankar MLA, present MLA. అట్లాగే ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి బలరాం నాయక్ మీద కూడా చర్చ జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఇప్పుడు నిన్నటిదాకా ఉన్నటువంటి పిసిసి ప్రెసిడెంటు అండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే మరి భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం ఫైనాన్స్ మినిస్టర్, అట్లాగే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీరి యొక్క అభిప్రాయాలను కూడా జోడీకరించి వారి ఆలోచనలు కూడా జోడీకరించి ఇప్పుడు రాష్ట్రంలో సీఎంగా రెడ్డి సామాజిక వర్గ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఈ మూడు కులాలలో ప్రాధాన్యం ఎవరికన్నా ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో చేసిన తర్వాత ప్రధానంగా ఎన్ఐసిఐ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి మరి అంచెలంచెలుగా ఒక సామాన్య కార్యకర్తగా మరి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్ నుంచి ఒక సామాన్య కార్యకర్తగా మరి ఈరోజు నిన్నటి వరకు నాతోటి సహచరునిగా మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా ఉండే మరి కోఆర్డినేషన్ చైర్మన్గా కూడా ఉండే. మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అండ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు, అనేక మంది సీనియర్ నాయకులు ఏఐసిసి అభిప్రాయంలో భాగంలో ఎమ్మెల్సీ కూడా వారికి ఇవ్వడం జరిగింది. అందరు కూడా తెలుసు. ప్రధానంగా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక సామాన్య కార్యకర్తగా, ఒక నాయకుడుగా ఈరోజు అక్కడ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారు, ప్రియాంక గాంధీ గారు, ఈ రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారితో పాటు ఇంకా చాలామంది సీనియర్ నాయకులను సంప్రదించి ప్రస్తుతానికి బీసీ సామాజిక వర్గానికి ఇవ్వాలని ఒక ఆలోచనతో మరి మహేష్ కుమార్ గౌడ్ని నిన్న పిసిసి ప్రెసిడెంట్గా కేసీ వేణుగోపాల్.
రాజమండ్రి అటవీ ప్రాంతంలో చిరుత సంచారం కలకలం రేపింది. నగరంలోని హౌసింగ్ బోర్డు కాలనీ పుష్కరవనం మధ్యలో చిరుత కనిపించిందని స్థానికులు తెలిపారు. వారు అటవీశాఖ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. అధికారులు చిరుత పాదముద్రలు సేకరించారు. చిరుత సంచరించిన ప్రాంతంలో 6 ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. దీనిపై రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ స్పందించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని చింతల్కుంట చెక్పోస్ట్ సమీపంలో శివాజీ విగ్రహం ప్రతిష్టాపనను పోలీసులు అడ్డుకున్నారు. విగ్రహం తీసుకెళ్లారని శివాజీ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అడ్డుకోవడం చాలా బాధాకరమని అన్నారు. విజయవాడ జాతీయ రహదారిపై బైఠాయించి వారు నిరసన వ్యక్తం చేశారు. రావులపాలెంలో ప్రగతి నర్సింగ్ హోం వైద్యులు సిబ్బందిపై దాడి అమానుషమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. తనకు న్యాయం జరిగేలా చూడాలని రావులపాలెం వైద్యులు ఎమ్మెల్యేకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ దాడిని ఎమ్మెల్యే ఖండించారు. బాధితులకు న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు.
కొత్తగూడెంలో వినాయక చవితి ఘనంగా ప్రారంభమైంది. విజయ విఘ్నేశ్వర స్వామి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలను ఎమ్మెల్యే కూనంనేని ప్రారంభించారు. ఇందులో భాగంగా వినాయక మండపాలను అందంగా తీర్చిదిద్దారు.
స్వామి పెట్టిస్తా. అరే కొట్టిన వాళ్ళు అందరూ ఒక బేషన్లో ఇప్పుడు కొట్టినండి సపరేట్గా ఒక బేషన్లో పెట్టండి.
గణేష్ మందిరంలోకి వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఇక్కడ ఆ రోజుల్లో మన తోటకూర వెంకటప్ప గారు, అలాగే కంచర్ల జయరామరావు గారు, సింగరేణి సహకారంతో ఆ రోజు ఈ గుడి నిర్మాణం ఇంకా అనేక మంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో జరిగింది. ఇవాళ దినదిన ప్రవర్ధమానమై ఇవాళ భక్తులందరికీ నెలవుగా మారింది. ఈ గణేశుని ఆశీస్సులతో మన కొత్తగూడెం మరింత ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది, వెళ్తుందని ఆశిస్తున్నాను. అనేక రకాలుగా ఒకనాడు అభివృద్ధి చెందిన కొత్తగూడెం మధ్యలో అభివృద్ధి కుంటుబాటు జరిగింది. ఆ తిరిగి ఆ అభివృద్ధి మనం పాత అభివృద్ధిని మనం అందుకునే విధంగా మన కొత్తగూడెం మరింత అభివృద్ధి చెందే విధంగా ఆ వినాయకుడి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రజలందరికీ కూడా ఆ విధంగా వినాయకుడి ఆశీస్సులు మన నియోజకవర్గమే కాకుండా సమస్త ప్రజలకు, దేశంలోని ప్రపంచంలోని సమస్త ప్రజలు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాం. అందరికీ, ముఖ్యంగా మన కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలకు.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.